పామాయిల్ కార్మికుల సంక్షేమానికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏ రవి డిమాండ్ చేశారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని యూటీఎఫ్ భవనంలో పామాయిల్ కార్మిక సంఘం జిల్లా ప్రథమ మహాసభ మంగళవారం జరిగింది. ఈ సందర్భంగా రవి మాట్లాడుతూ పామాయిల్ కార్మికుల సంక్షేమానికి ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలన్నారు. దీనికోసమే ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించాలని, పామాయిల్ కార్మికుల సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా పామాయిల్ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి సత్యనారాయణ మాట్లాడుతూ పామాయిల్ కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో P Ramakrishna, V Venkateswarlu, M Jeevaratnam తదితరులు పాల్గొన్నారు.
వ్యవసాయ కార్మికుల్లో పామాయిల్ కార్మికులు ప్రధానంగా యువత పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు చాలా ప్రమాదాలని ఎదుర్కొంటూ ఆ పని చేస్తున్నారు. ఓ పక్కన పామాయిల్ పంట రాష్ట్రంలో 4.5 లక్షల ఎకరాలు ఉంటే ఏలూరు జిల్లాలోనే 2.5 లక్షల ఎకరాలు ఉంది. ఇక్కడ ప్రధానంగా 15,000 మంది పామాయిల్ పంట కోసేటువంటి కార్మికులు ఉన్నారు. వారికి ఇంతకుముందు 600 రూపాయల నుంచి ఇప్పుడు 700 రూపాయలు, 100 రూపాయలు పెరిగింది. కానీ ఒకప్పుడు పామాయిల్ టన్ను ధర 8,000 ఉండేది, ఇప్పుడు 24,000కి పెరిగింది. అంటే ఆ పంటలకి సంబంధించిన గిట్టుబాటు ధరకు సంబంధించి వాళ్ళకి లభ్యమయ్యే ధరలు మాత్రం 2 రెట్లు పెరిగినాయి. కానీ అక్కడ కష్టపడి ఇబ్బంది పడి ప్రమాదాలకు గురయ్యి ఆ గెలలు కోసేటువంటి కార్మికులకు మాత్రం కూలి పెరగలేదు. రెండోది, అంతకు మించి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పాము కాటుతో చనిపోతున్నారు, కరెంటు షాక్తో చనిపోతున్నారు, లేదా బతికున్నప్పటికీ కూడా శాశ్వతంగా అంగవికలుగా మారిపోయి జీవితంలో ఇంకేమీ చేయలేనటువంటి పరిస్థితికి గురవుతున్నారు. యువతగా ఉన్న వాళ్ళే ప్రధానంగా పనిచేస్తున్నారు. తర్వాత వాళ్ళ జీవితంలో ఇంకే పని చేసుకోవడానికి జీవనోపాధి కూడా లేకుండా ఉంటుంది. ఇకనైనా పామాయిల్ పంట బాగుండాలి అని అంటే రైతులు ఎంత బాగుండాలో ఆ పంట దిగుబడికి తోడ్పడేటువంటి ప్రధానమైన కార్మికులు కూడా అంతే బాగుండాలి. అందుకని పామాయిల్ కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వాళ్ళకి ఇతరత్ర ఏదైతే ప్రభుత్వం నుంచి రావాల్సిన సౌకర్యాలు ఉన్నాయన్నీ చేయాలి.
పామాయిల్ కార్మికులు ఇటీవల కాలంలో కరెంట్ షాక్ గురై చనిపోవడం జరుగుతుంది. అలాగే గెలల మీద పడి పాములు, చెర్లు ఏదైతే చెట్లు ఎక్కే క్రమంలో పాములు, ఇసుక సర్పాల వల్ల వాళ్ళు ప్రమాదపడి హాస్పిటల్ పాలవుతున్నారు. అలాగే తేనెటీగలు కుట్టి హాస్పిటల్ పాలవుతున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు 20,000 మంది పామాయిల్ కార్మికులు పనిచేస్తున్నారు. ప్రభుత్వం దృష్టికి వెళ్ళట్లేదు. అలాగే ఇటీవల కాలంలోనే పామాయిల్ కాలంలో కరెంట్ షాక్ గురయ్యి 20 మంది చనిపోవడం జరిగింది. దానికి అనేక పోరాటాలు, ఉద్యమాలు చేయంగానే కరెంట్ డిపార్ట్మెంట్ కానీ, ఉద్యాన శాఖ కానీ, ఇటు ఏదైతే ఆ ప్రభుత్వం కానీ పట్టించుకునే పరిస్థితి లేదు. ఎవరైతే కార్మికులకి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వాళ్ళకి ఏదైతే గ్రూప్ ఇన్సూరెన్స్, అలాగే ఫ్యాక్టరీల నుంచి కానీ మేమేదో గెలలు నరుకుతున్నారు, వాళ్ళకి ఎటువంటి మేము ఇవ్వాల్సిన అవసరం లేదు, మా ఫ్యాక్టరీలో పనిచేయట్లేదు అని ఫ్యాక్టరీలు చూస్తున్నారు. ఈరోజు ఏదైతే ఉందో వాళ్ళకి ఏదైతే గెలలు నరకపోతే వాళ్ళ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళే పరిస్థితి లేదు. వాళ్ళు ఏదైతే చమురు సంబంధించినవి ఉన్నాయో, నిల్వలు ఉన్నాయో వాటి నుంచి వాళ్ళకి నిధులు కేటాయించి వాళ్ళకి గ్రూప్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.